హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను మటన్ అండి. ఇది ఏం చేశానంటే, నేను మొన్న మటన్ ఎక్కువగా ఉంటే కొద్దిగా ఆయిల్, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసి చక్కగా కొద్దిగా స్టవ్ మీద ముక్కలన్నీ గట్టిపడి ఇందులో వాటర్ అంతా ఇంకిపోయే వరకు చక్కగా డ్రైగా చేసేసి దీన్ని బాగా చల్లారిన తర్వాత ఈ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఈ వేళకి త్రీ డేస్ అయింది. ఇది అస్సలు పాడవదు. చాలామంది పచ్చి మాంసం పెట్టేస్తారు కదా ఫ్రిడ్జ్లో, అలా పెట్టకండి, అది కుళ్ళిపోతుంది తొందరగా, స్మెల్ కూడా చాలా చండాలంగా వస్తుంది. ఎప్పుడైనా కానీ మన మటన్ కానీ చికెన్ కానీ ఇతర ఏదైనా కానీ ఉంటే కనుక ఇలాంటి మాంసాలు చక్కగా ఇలాగ మనం దీన్ని ఆవలేయడం అంటారు దీన్ని. అలాగే చక్కగా ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి అనేది పావు కిలో ఉంటుంది. చూసారు కదా, ముక్క కూడా గట్టిగా ఉంటుంది. ఇదిగో ఆల్రెడీ ఉడికిపోయినట్టు ఇది ముక్కలు ఆల్రెడీ మనం ఆ రోజే ఉడికిపోయే ముక్కలు. ఇది కూరలో ఎంతసేపు ఉడకక్కర్లేదు అప్పుడు, ఓకేనా. ఇలాగా ఇలా దాసింది కూడా మీరు ఎక్కువ రోజులు ఉంచకూడదు. బాగా ఉంటే ఒక మూడు రోజులు రెండు రోజులు అంతకుమించి ఎక్కువ రోజులు పెట్టుకోకండి. ఇలా పెట్టడం కూడా తప్పే, కానీ కాకపోతే తప్పదు కాబట్టి ఫ్రిడ్జ్ మనకి మన ఇంట్లో ఉంటుంది కాబట్టి దాచుకోవడానికి కొంచెం వీలు ఉంది కాబట్టి దాచుకోవాలి అంతే. అంతేగాని ఎక్కువ రోజులు నిల్వ ఉంచేసి వారం రోజులు పది రోజులు పెట్టుకోకండి, అది హెల్త్కి మనకి చాలా ప్రాబ్లం అవుతుంది. ఓకేనండి. ఇది పావు కిలో ఉంటుంది. పావు కిలో మటన్ తీసుకున్నాను నేను. అలాగే దీనికి మామిడికాయ వేసి వండుతాను చూడండి. ఇదిగోండి, ఒక చిన్న మామిడికాయ తీసుకున్నాను. పెద్ద ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు ముక్కలు కోసుకున్నాను. ఒక ఐదారు పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి ఇదిగోండి ఇందులోనే ఉప్పు పసుపు తెలుసు కదా మనకి, ఎప్పుడు కూడా ఉప్పు పసుపు వేసేస్తాను. ఇదిగోండి పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్టు. దీంట్లో నేను చిక్కుడుకాయలు ఉన్నాయండి కొద్దిగానే, బాగుంటుంది, ఏం పాడవదు కూర, రుచి ఏం తేడా రాదు. మామిడికాయ మటన్ వండుదారనుకున్నాను, ఈ ముక్కలు చిక్కుడుకాయలు పాడైపోతున్నాయి. ఈ చిక్కుడుకాయలు నాకు ఫేవరెట్, నాకు చాలా ఇష్టం చిక్కుడుకాయలు. అందుకనేసి ఇష్టం ఉన్న వాళ్ళు ఎలాగైనా తినేస్తాం కదా, అందుకని ఇందులో వేసేసి ఇంక వండేస్తాను అనమాట. ఓకేనండి. ఇప్పుడు మనం చక్కగా స్టవ్ వెలిగించుకొని కూర ఎలా వండాలో చెప్తాను. ఏం కాదండి, మామూలుగా అన్ని రకాల కూరలు ఒకలాగే ఉంటాయి. ఓకేనా, వండి చూపిస్తా చూడండి. మటన్ లాగే వండుకోవాలి ఇది కూడా. కూరని కుక్కర్లో వండుకుంటే మెత్తగా ఉడికితే చిక్కుడుకాయలు అయ్యని బాగుంటుంది. చూసారా, ఒక టీ గ్లాస్ ఆయిల్ పోసాను, ఇంకా అంతకుమించి ఏమి వేయక్కర్లా. ఒక టీ గ్లాస్ ఆయిల్ పోస్తే సరిపోతుంది. కుక్కర్లో వండిన కూరలకే ఆయిల్ కూడా తక్కువ వేసుకున్నా ఏమీ కాదు, మాడదన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆయిల్ పెట్టుకొని చక్కగా ఆయిల్ కాగింది. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ జస్ట్ ఒక్క నిమిషం అలా వేపుతారు అంతే. ఎప్పుడైనా కానీ అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు ఫ్రెష్గా మిక్సీ పట్టుకోండి. ఫ్రెష్గా ఉంటే చాలా బాగుంటాయి కూరలు. లేదా రెండు మూడు రోజుల కంటే నిల్వ ఉంచుకోకూడదటండి. ఎందుకంటే ఎల్లుల్లిపాయని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాయిజన్ అవుతుందట. ఎల్లుల్లిపాయని ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోకండి. అందుకని మరి అల్లం ఎల్లుల్లిపాయ కలిపి ఆడతాం కాబట్టి మరి అది ఎక్కువ రోజులు ఉండకూడదు కదా.
అందుకనేసి ఒక రెండు రోజులు కుదరినప్పుడు, రోజు పిల్లల క్యారేజీలు ఉండేవాళ్ళు కుదరదు కదా, మనం ఎన్నైనా చెప్తాం కానీ కుదరని వాళ్ళు ఏం చేస్తారు మరి. అందుకని ఎప్పటికప్పుడు ఆడుకోవటం మంచిది. కొద్దిగా చిటపటలాడినిచ్చి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు అన్నీ ఇందులోనే ఉన్నాయి. చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేగనిద్దారు. చూసారా కలర్ మారింది, కొంచెం అడుగంటుతుంది కదా, ఉల్లిపాయ మగ్గినట్టే. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు అలాగే చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకుందాం. చక్కగా మనం మంటని మీడియం సైజులో పెట్టి ఒక్క పావు గంట సేపు వదిలేద్దాం. వదిలేస్తే చక్కగా ఈ మామిడికాయ అంతా మగ్గి పులుపు అంతా దిగుతుంది అన్నమాట. ఈ లోపల చిక్కుడుకాయలు కూడా చక్కగా మగ్గుతాయి. ఎప్పుడైనా ఆయిల్ తక్కువ వేయడం వల్ల ఇదిగోండి ఇలా ఇలా మాడుతూ ఉంటుంది. కానీ సిమ్లో పెట్టుకుంటే అలా కూడా మాడదు. చిక్కుడుకాయలు వేసాం కదా, వదిలేస్తుంది ఈ మాడు చెమ్మ దిగి. ఇప్పుడు మనం చక్కగా మూత పెట్టేసుకుంటే ఒక్క పది నిమిషాలు పావు గంట ఇందులోనే ఇప్పుడు మనం ఎందుకంటే మనం గరం మసాలా పొడి, కారం తగినంత ఈ మటన్లో వేసేస్తాం అనమాట. టోటల్గా ఇందులో వేసుకొని చక్కగా మనం తగినంత కారం, తగినంత గరం మసాలా పొడి, ఒక స్పూన్ కారం, ఒక స్పూను గరం మసాలా పొడి అనమాట. ఇప్పుడు మనం చెప్పాను కదా, పావు గంట సేపు సిమ్లో టోటల్గా సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాం. చక్కగా మగ్గి ఉంటుంది. ఇదిగోండి కరెక్ట్గా మూడు విజిల్లు వేయించాను. ఆవిరి కూడా వెళ్ళిపోయింది. ఎప్పుడైనా కానీ ఇలాగా మనకి సౌండ్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ముక్క కుక్కర్ మూత తీయకండి, పేలిపోతుంది. చాలా ఛానల్లో చూస్తున్నాం కదా యూట్యూబ్లో, అదిని పేలిపోతుంది. ఎప్పుడైనా కానీ ఇలాగా అయ్యేంత వరకు ఉంచండి. ఓకేనా? ఇప్పుడు మనం మూత తీసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో.
వాటర్ తక్కువ వేసాం కదండి, లైట్గా కొంచెం అంటుకుంటుంది, ఏమీ కాదు. ఒకసారి గరిటతో మనం ఇలా అనేస్తే సరిపోతుంది. గుజ్జులాగా కూర ఎంత బాగుందో చూసారు కదా. అన్నీ మామిడికాయ, చిక్కుడుకాయ అన్నీ కూడా పేసం అయిపోయాయి చక్కగా. కుక్కర్లో వండితేనే ఇలాంటి కూరలు చాలా టేస్ట్గా ఉంటాయండి. చూసారు కదా. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. మూత పెట్టేద్దాం. ఇప్పుడు కరెక్ట్గా మూడే మూడు విజిల్లు వచ్చిన తర్వాత కూర ఎంత బాగా ఉడుకుతుందో చూపిస్తాను, సరేనా? స్టవ్ అయిలే పెట్టేసుకొని మూడు విజిల్లు పెడతాను. కరెక్ట్గా పావు గంట అయింది. చక్కగా చిక్కుడికాయ, మామిడికాయ, మసాలాలు అన్నీ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఎక్కువ వాటర్ పోసుకోకూడదు, పులుసులా వచ్చేస్తుంది. అంటే ఆల్రెడీ అన్నీ మగ్గిపోయాయి కదా. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టిన మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ అంతా పోసేసుకుందాము. అలాగే ఇంకొద్దిగా వాటర్ పోద్దాం, అంతే. అంటే ఒక గ్లాస్తో మనం వాటర్ తాగుతాం కదా, గ్లాస్తో గ్లాసులో వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, ఇంక నీళ్ళు పోయకూడదు. కర్రీ ఉడికిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. ఒక మూడు విజిల్లు పెడదాం. మూడే మూడు విజిల్లు వేస్తే చక్కగా అన్నీ మెత్తగా, ఇంకా చిక్కుడుగా కానీ ఏదైనా ఉంటే మెత్తగా ఉడికితేనే బాగుంటుంది కాబట్టి మూడు విజిల్లు అయిపోద్ది. ఇప్పుడు మూత పెట్టేసుకున్నారు. ఇదిగోండి ఫైనల్గా మటను, చిక్కుడుకాయ, మామిడికాయ చూసారా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో. అయితే మటను మామిడికాయ వండుకుంటారు, చిక్కుడుకాయలు నేను ఇష్టం కాబట్టి ఇందులో వేసి వండాను. అలాగైనా కానీ చాలా టేస్ట్గా ఉందండి. నేను వేసిన ఉప్పులు, కారాలు, మసాలాలు అన్నీ కూడా స్టార్టింగ్లోనే వేసేస్తాను కాబట్టి ఇంకా చూసే పని ఉండదు. ఎందుకంటే అనుభవంతో వేసేస్తాను అనమాట. ఇది సరిపోతుంది, ఇంత ఈ కారం ఇంత సరిపోతుంది, మసాలా ఇంత సరిపోతుంది అని మనం ఏదైతే వండుతామో రెగ్యులర్గా అలవాటు అయిపోతుంది కాబట్టి వేసేస్తాం. మీరు చూసారు కదా, సేమ్ నేను ఎలా అయితే వేసానో అలా చేసి వండుకోండి. మీకు ఉప్పులు కారాలు కావాలంటే ఇంకో కాస్త ఎక్కువ తగిలించి వండుకోండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారు కదా. లాస్ట్ వరకు చూడండి. ఛానల్ కనుక నచ్చితే ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మంచి మంచి వంటలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అలాగే రకరకాల పొడులు, మసాలా పొడులు, కార పొడులు, నువ్వుల పొడి, అన్ని పొళ్ళు ఉంటాయి మన దగ్గర. అలాగే నాన్ వెజ్ పచ్చళ్ళు ఉంటాయి, అన్నీ కూడా ఛానల్లో ఉంటాయి, చూస్తూ ఉండండి. ఛానల్ కనుక నచ్చితే ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. లాస్ట్గా చెప్పాల్సింది ఏంటంటే వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవ్వరు కూడా లైక్ అనేది చేయట్లేదు. సరే, నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you అండి.